పశ్చిమగోదావరి జిల్లా నరసాపురంలో రాష్ట్ర pollution కంట్రోల్ బోర్డు అధికారులు పర్యటించారు. వశిష్ఠ గోదావరి నది తీరాన డంపింగ్ యార్డ్ను పరిశీలించారు. సిఆర్డీ నిబంధనలకు విరుద్ధంగా ఏటిగట్టుపై చెత్తను డంప్ చేస్తున్నారని జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్కు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన గ్రీన్ ట్రిబ్యునల్ డంపింగ్ యార్డ్ను ప్రక్షాళన దిశగా ఆదేశాలు జారీ చేశారు. డంపింగ్ యార్డ్ పరిసర ప్రాంతాల నుంచి నీటి శాంపిల్స్ సేకరించారు. ప్రత్యేక మిషనరీ ద్వారా వాయు కాలుష్యాన్ని చెక్ చేశారు. అలాగే చుట్టుపక్కల ఉన్న ఆక్వా చెరువులను పరిశీలించి సమగ్ర రిపోర్టును జనవరి 7న చెన్నైలోని హరిత ట్రిబ్యునల్ సదరన్కు బెంచ్కు అందించనున్నారు pollution బోర్డు సభ్యులు.
పట్టణానికి చెందినటువంటి ఓసూరి దేవేంద్ర పనికర్ అనే ఆయన ఈ గోదావరి తీరాన్ని మా నర్సాపురం మున్సిపాలిటీ వచ్చినటువంటి చెత్తనంతా కూడా గోదావరి తీరాన్ని వేసి దాన్ని కలుషితం చేస్తుంది. గోదావరి జలాలన్నీ కలుషితమయ్యి అదేవిధంగా అక్కడ వచ్చే స్మోక్ వల్ల పరిసర ప్రాంతాలన్నీ కూడా కలుషితమై ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది అని చెప్పి ఆయన దాన్ని నిలుపుదల చేయాలని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ని ఆశ్రయించడం జరిగింది. దానిలో భాగంగా అవి ఏ విధంగా కలుషితం అవుతుంది ఏంటి అన్నది పరిశీలించడానికి ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఆ బృందం పరిశీలించి ఈ నెల జనవరి 7వ తేదీలోపు దాంట్లో నివేదిక సమర్పించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మన చెన్నై నుంచి మనకి సెంట్రల్ pollution కంట్రోల్ బోర్డు నుంచి అధికారులు రావడం జరిగింది. అదేవిధంగా స్టేట్ pollution కంట్రోల్ బోర్డు నుంచి కూడా అధికారులు వచ్చారు.